భూమి మీద అత్యంత తెలివైన పాము ఏదో మీకు తెలుసా? యాక్చువల్గా ఈ భూమి మీద ఆల్మోస్ట్ 3000కు పైగా పాము జాతులు ఉన్నాయి. వీటన్నింటిలో ఒక పాము మాత్రం చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే అది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాము, అట్లాగే అత్యంత తెలివైంది కూడా. ఇది ఒక ప్రణాళిక ప్రకారం శత్రువులపైన దాడి చేస్తుంది. మిగతా ఏ పాముల్లో ఈ లక్షణం లేదు. అంతేకాదు దీనికి వాసనను పసిగట్టే గుణం ఉంది. దీనివల్లనే మనుషుల్ని గుర్తుపెట్టుకుంటుంది, అంటే పగబట్టడం అన్నమాట. సో ప్రపంచంలో పగబట్టే పాము ఏదన్నా ఉంటే అది ఇదొక్కటే. అంతేకాదు ఇది ఎమోషన్స్ను కూడా కంట్రోల్ చేసుకోగలుగుద్ది. సాధారణంగా ఆడపాములన్నీ గుడ్లు పెట్టిన తర్వాత వాటిని అవే పొదిగి ఆ పిల్లలు వచ్చిన తర్వాత వాటిని కొరికి చంపేస్తాయి, తింటాయి. కానీ ఈ పాము మాత్రం తన పిల్లల్ని తన ఎమోషన్స్ నుంచి కాపాడుకోవడం కోసం ఒక పని చేస్తుంది. అదేంటంటే గడ్డి, ఆకులు, పుల్లలు, మట్టి వీటితో ఒక గూడుని తయారు చేస్తుంది. ఆ గూడుని తయారు చేసి అందులో గుడ్లు పెడుతుంది. ఆ టెంపరేచర్, ఆ గూడు టెంపరేచర్ ఎట్లా ఉంటుందంటే పాము లేకున్నా అవి సహజంగా అక్కడ ఇంక్యుబేట్ అయ్యి పిల్లలు అవుతాయి. సో ఆ గూడిని తయారు చేసి వాటిని రక్షించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పాము పిల్లలు ఉత్పత్తి అయ్యి అవి ప్రకృతిలో సంచరిస్తుంటాయి. సో తన పిల్లల్ని తాను తినకుండా కంట్రోల్ చేసుకునే చర్య అనమాట ఇది. ఇంతకీ ఆ పాము ఏందో తెలుసా? అదే కింగ్ కోబ్రా. పాములన్నింటిలోకెల్లా ఇది విలక్షణమైంది కాబట్టి దీన్ని కింగ్ కోబ్రా అని పిలుస్తున్నారు.